చిట్టి చిట్టి పిట్టలకి చిన్ని గూడు ఏర్పాటు చేస్తే ఎంత బాగుంటుందండి. అలాగా మా గార్డెన్లో ఏర్పాటు చేసిన గూళ్ళు చూపిస్తున్నానండి.
నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. మా ఇంట్లో చాలా రకాల పెట్టెలు తిరుగుతూ ఉంటాయండి. మీరు కూడా వీడియోస్లో అవి గమనిస్తూ ఉంటే నా వీడియోస్లో వెనకాల బ్యాక్గ్రౌండ్ కింద రకరకాల పెట్టెల సౌండే వినిపిస్తూ ఉంటుంది. ఆ పెట్టెలు గూడు పెట్టుకోవడానికి చాలా రకాల పందిర్లు ఉన్నాయండి. ఫస్ట్ ఫ్లోర్లోనేమో చిక్కుడు పాదు అటువంటివి, ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో దొండతీగ, ద్రాక్ష తీగ, ఇక పైన టెర్రస్ గార్డెన్లో రాధా మనోహరం, అలాగే మధుమాలతి. ఈ తీగలన్నీ చక్కగా పాకేసండి. వాటికి మంచి ఆవాసం అన్నమాట ఆ గూళ్ళు పెట్టుకోవడానికి. అదిని మొదట్లో పెట్టుకునేవండి పాపం. కానీ పిల్లులు ఆ వీడియోస్లో గమనిస్తే పిల్లులు కూడా కనిపిస్తూ ఉంటాయి మీకు. ఆ పిల్లులు ఈ పిట్టల్ని గూడిని పాడు చేసేస్తున్నాయండి. ఆ గుడ్లు తినేస్తున్నాయి. ఆ పిట్ట పిల్లల్ని ఇంకా ఎదగనివ్వకుండా ముందే కానిచ్చేస్తున్నాయి. దాంతో పాపం పిట్టలు అంతా వెతుక్కుంటూ తిరుగుతూ ఉంటాయండి, ఎక్కడ పెట్టుకోవాలి గూడు అన్నట్టుగా. అక్కడికి మేము రకరకాలుగా వాటికి కాటన్ ఉంటాయి కదండి అట్టపెట్టెలు, అవన్నీ కొంచెం మరుగ్గా పెట్టడం ఇవన్నీ చేసాము. మేము ఎక్కడ పెట్టినా కానీ అక్కడికి పిల్లులు వెళ్ళిపోవడం, అవి అటాక్ చేయడం ఇలా జరుగుతూ వస్తుంది. ఇక పరిష్కారం కింద మట్టి గూళ్ళు తీసుకొచ్చామండి. అంటే ఇదివరకు ఆన్లైన్లో గూళ్ళు తీసుకొచ్చామండి. ఆ రెండు అంటే అవి రేకు అన్నమాట, రేకు గోళ్ళల్లో పెట్టవట. అందుకని ఇప్పుడు మట్టివి మామూలుగా ఇళ్లలో రకరకాల పెట్టెలు పెంచుకునే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఉపయోగించుకునే గూళ్ళు అనమాట ఇవి. మా ఇంటి దగ్గర పిల్లులకు అందకుండా పెడదామని చెప్పేసి తీసుకొచ్చామండి. వీటిని ఎక్కడ కొన్నాము, అలాగే ఈ అరేంజ్మెంట్స్ అంతా ఎలా చేసాము అన్నది మీకు నేను చూపిస్తాను.
మేము Yerra gardensలో కుండలు అవి పెడుతున్నాం కదండి. ఆ కుండల కోసం వెళ్ళినప్పుడు నేను ఇది చూశానండి. ఏంటండి ఇది అంటే, ఆ లవ్ బర్డ్స్ అవి ఇంట్లో పెంచుకుంటారు కదండి, అవి ఉండడం కోసం ఆ గూళ్ళలోని ఇవి కూడా పెడతారు అని చెప్పారండి ఆ కుండలు అమ్మే ఆయన. సరేనండి అని నేను కూడా మా ఇలాగ ఇంట్లో పెట్టడానికి కుదురుద్దా అని అడిగితే, ఆ పెట్టండి, కొంచెం మీరు హ్యాంగ్ చేసేసినట్టు పెడితే అవి చక్కగా గూడు పెట్టుకుంటాయని మాకు ఇచ్చారండి. మామూలుగా అయితే ఇలా డైరెక్ట్గా అమ్మేస్తారు వాళ్ళు. మేము ఈ ఆ పెట్టెలకి వాటికి సేఫ్గా ఉండడం కోసం, అంటే వర్షం నీళ్ళు అయ్యి లోపలికి వెళ్లకుండా ఉండడం కోసం ఈ ప్రమిదలు కూడా తీసుకున్నాం అనమాట. పైన పెద్ద పెద్ద ప్రమిదలు పెట్టామండి. ఇప్పుడు మేము వేలాడదీసినప్పుడు ఆ ప్రమిదది జారి పడిపోకుండా, అలాగే ఈ పెట్టెల గూడు కూడా పడిపోకుండా ఉండడం కోసం బైండింగ్ వైర్ తోటి మొత్తం డ్యామేజ్ కాకుండా సెట్ చేసేసి పెట్టేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ముందు ఆ బైండింగ్ వైర్ తోటి ఈ మూత కూడా మనకి మళ్ళీ పట్టేలాగా, అండ్ మనం ముందే గట్టిగా కట్టేసుకున్నాం అనుకోండి ఆ మూత పట్టదు కదా, అందుకని జాగ్రత్తగా ఆ ఎడ్జ్ అది కూడా సెట్ అయ్యేలాగా చూసుకునండి. ఆ మూత కూడా పడిపోకుండా ఉండేలాగా ఈ బైండింగ్ వైర్ తోటి కట్టేస్తున్నామండి. ఇదిగోండి ఆ బైండింగ్ వైర్ అంటే పొరపాటున అది ఎడ్జ్ కొంచెం ఏమాత్రం అది పెద్దగా ఎక్కువ వంపు తిరగలేదండి ఆ పైన ఆ మూతి దగ్గర, అందుకని చెప్పేసి ఇక్కడ ఈ ఫ్రంట్ వచ్చే హోల్ దగ్గర కూడా కొద్దిగా వేలాడదీసాం అనమాట. దాని లోపల నుంచి వైర్ పెట్టామండి. ఎందుకంటే మనకి ఆ గమ్మున పెట్టెలు అవి దూరడానికి ఇబ్బంది ఉండకూడదు, అలాగని మనకి ఆ పైన మూత జారకూడదు. ఈజీగా క్యారీ చేయడానికి ఉండేలాగా ఈ బైండింగ్ వైర్తో చుట్టామండి. మనం పురుకొస లాంటివి కట్టామనుకోండి, ఏ ఉడతలో వచ్చి ఆ పురుకొసని తెంపేస్తూ ఉంటాయండి. మన గార్డెన్లో ఉడతలు తిరుగుతున్నప్పుడు ఆ పురుకొసలు అవి కట్ చేసేస్తాయి. అందుకని ఈ బైండింగ్ వైర్ తోటి కట్టామన్నమాట. అది సపోర్ట్గా ఉండడం కోసం మొత్తం ఇలాగ నాలుగు వైపులా వేసేసామండి. ఇది పాత గూడండి, చెప్పాను కదా రేకుది కట్టామని. ఆ లోపల గడ్డది పెట్టి పెట్టామండి. అసలు గడ్డది ఏం పెట్టకూడదట, మనం ఖాళీగానే పెట్టాలటండి. మాకు తెలియక గడ్డి పెట్టాము. ఆ గడ్డి పెట్టడంతో అది పాత గూడు అనుకుని రావటండి. ఇది చూడండి ఎంత ముద్దుగా ఉందో. 2 కలర్స్ తీసుకున్నాం దీంట్లో, గ్రీన్ ఒకటి రెడ్ ఒకటిని. అయినా రేకు గూళ్ళకి పెట్టవటండి. అలాగే చెక్క గూళ్ళు లేదంటే మట్టి గూళ్ళు పెడతాయి, వాటిల్లోనే పిల్లల్ని పెడతాయట. ఇక అట్టలతోటి వాటితోటి చేయొచ్చేమో, అంటే ఇది వేడి ఉంటుందని పెట్టమనుకుంటండి పెట్టలో. ఇంకా లోపల గడ్డంతా తీసేస్తున్నాను. సరేలే అవి పెడతాయో మాంతాయో తెలీదు, నాకు వృధాగా ఉండేది కదా. దీన్ని కూడా గార్డెన్లో ఎక్కడో చోట సెట్ చేసేస్తానండి. ఆల్రెడీ ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో కూడా ఒకటి ఉంది, ఆ గడ్డంతా తీసేసాను. మాకు ఇవి జత 700 800 పడ్డట్టు గుర్తండి. ఇప్పుడు రేటు కూడా నాకు పెద్దగా ఐడియా లేదు. ఆ మొత్తం లోపల గడ్డంతా దులిపేస్తున్నాను అనమాట. ఇక దీన్ని కూడా గార్డెన్లో ఏదో ఒక మూల వేలాడదీసేస్తానండి.
నెక్స్ట్ ఇప్పుడు ఎక్కడ కట్టాలి ఏంటన్నది ఇంకా మేము పూర్తిగా డిసైడ్ చేయలేదండి. ఎందుకంటే తీరా గూడు పెట్టేశాక వర్షాలు వచ్చినాయి అనుకోండి, గూట్లో ఉన్న పిట్టలకి ఇబ్బంది. అలాగే అలా అని కొంచెం మనకి అన్ని రకాలుగా వీలుగా ఉండేలా చోట పెట్టాము అంటే పిల్లులు, ఇలాగ ఈ పిల్లులు ఇబ్బంది లేకుండా వర్షాల ఇబ్బంది లేకుండా ఇప్పుడు ఈ రెండు గూళ్ళు సెట్ చేయాలండి. ఈ పైన ప్లేటు ఇవన్నీ పెట్టాము. చూద్దామండి ఎక్కడ కడితే పిట్టలకి వీలుగా ఉంటుంది. వాటికి కూడా కొంచెం ఆహారం ఈ గూడు రెండు అందేలాగా పెట్టామనుకోండి, ఆ ఆహారం తినడం కోసం వచ్చినప్పుడు ఓకే ఈ ప్లేస్ బాగానే ఉంటుంది, ఇక్కడ గూడు పెట్టుకోవచ్చు అని అవి కూడా అనుకుంటాయి కదా. అందుకని అటువంటి ప్లేస్ చూసి ఇవి పెట్టేస్తామండి ఈ రెండు గూళ్ళును.
ఇక్కడ బుద్ధుడి బొమ్మ ఉన్న వైపు ఇది వరకు ఈ మెటల్ గూడు ఉండేదన్నమాట. మెటల్ గూడికి పిట్టలు రావటండి, అందుకని చెక్కతో కానీ మట్టితో కానీ ఉండాలట. ఈ మట్టి గూడు ఈ పక్కన పెట్టామన్నమాట. వరివెన్నులు వీలుగా ఉంటాయి వాటికి తినడానికి, ఈ గూడు పక్కనే ఉంటుంది కదా అని ఇక్కడ సెట్ చేసామండి. ఇంకో గూడు ఉందండి, దాన్ని ఈ ఏరియాలో పెడదామని. ఇక్కడ వర్షం రాకుండా ఉంటది. ఇదిగోండి ఇక్కడ కట్టేస్తున్నాం, పిల్లి అది దొక్కకుండా ఉండేలాగా. ప్రిన్సెస్ వైన్ తీగ పందిరి ఉంది కదండి, ఆ పందిరి పైన అన్నమాట. ఇక్కడ వర్షం కూడా రాదు. ప్రిన్సెస్ వైన్ జాలర్ల జాలర్ల కింద వేలాడతా చాలా బాగుంటుందండి. ఈ గూడు కూడా మాకు సిటౌట్లో కూర్చుంటే కనిపిస్తుందండి. కిలకిల రావాలి త్వరలో వినిపించాలని కోరుకుంటున్నాము.
ఈ రేకుగూడు కూడా ఏదో ఒక మూల హ్యాంగ్ చేసేస్తే బాగుంటుంది కదా అని ఇటు మామిడి చెట్టు ఉన్న వైపు ఆల్రెడీ మట్టి గూడు పెట్టామండి. ఇక్కడ ఈ సిట్అవుట్ కింద ఈ చివరన ఈ సన్షేడ్ కింద తగిలిస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడ పెడితే అటు పిల్లులు అటాక్ చేయకుండా ఉంటాయి. అంటే చివరికి పెట్టామనుకోండి ఆ పందిరి మించి ఎక్కి పిల్లులు ఎంతో కొంత దాడి చేయడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఈ చివరికి పెట్టామనుకోండి ఇక్కడ వరకు పిల్లులు రాలేవండి. ఆ పందిరి అంతవరకే ఉంది ఎల్ షేప్లో, అందుకని ఈ చివరన పెట్టేసామన్నమాట. మొత్తం ఆ గడ్డి అన్నీ తీసేసాం కదండి. ఏదన్నా పాపం ఏ పెట్టానా దాంట్లో గూడు పెట్టుకోవడానికి చూసినా అది ఖాళీగా ఉంటే పెట్టుకుంటుంది కదా అని మా ఆలోచన. అందుకని మొత్తం ఆ గూడంతా ఖాళీ చేసేసి హ్యాంగ్ చేసామండి. ఇక ఇటు పక్కన మేము వరిదుబ్బు పెట్టాం కదండి, అంటే వరిదుబ్బు ఉన్న ప్లేస్లోనే ఆ గూడు పెట్టామన్నమాట. ఇంకా వరిదుబ్బు కూడా ఇంకా అక్కడి నుంచి తీసేసామండి. ఎందుకంటే పక్కనే వరిదుబ్బు ఉండడంతో వేరే వేరే పిట్టలు రావడం, అది గూడు పెట్టుకున్న దానికి డిస్టర్బెన్స్ కింద ఉంటుంది, సేఫ్గా కూడా ఉండదు అన్నట్టుగా ఆ వరిదుబ్బు కూడా అక్కడి నుంచి తీసేసండి. ఈ ఎప్పుడు హ్యాంగ్ చేసే చోటే పెట్టేసామన్నమాట. ఇంకా గూడు అలా ఖాళీగా ఉంచామండి అక్కడ. ఇక ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో మనం ఎంతలాగా గ్రీన్ నెట్ ఇవన్నీ వేసినా మొక్కలు కూడా వాడిపోయినట్టు అయిపోతున్నాయండి. ఇక ఈ పిట్టలు, పక్షులు ఇటువంటి ఏవైనా అటు చిన్న పిట్టలు కానీ పెద్ద పిట్టలు కానీ అవి తాగడం కోసం నీళ్ళు అంటే first floor, second floor, ground floor అన్ని చోట్ల ఉంచుతాము. అలాగా ఈ మూల కార్నర్ ఏరియాలో ఆ పెద్దది తొట్టిలో నీళ్లు వేసేసి ఉంచామండి. అలాగే ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో కూడా నీళ్లు పెట్టేసాం అనమాట. అంటే ఇప్పుడు ఆ లైట్ అవి పెట్టేది ఉంటుంది కదండి దిమ్మలు, ఆ దిమ్మల మీద ఇలాగ ఈ బిర్యానీ డబ్బాలు అవి చాలా వచ్చేస్తాయి కదా, ఆ డబ్బాలో చిన్న చిన్న వాటితోటి నీళ్లు చిన్నగా మేత పెట్టామనుకోండి, ఈ వేసవకాలం ఆ పెట్టలకి వాటికి మనం నీళ్ళు అందించినట్టు అవుతుంది, మేత కూడా అందించినట్టు అవుతుంది కదండి. అందుకని వీలైతే చిన్న చిన్న గిన్నెల్లో అక్కడక్కడ నీళ్ళు పెట్టామనుకోండి, పాపం అవి నీళ్ళ కోసం అల్లాడిపోతూ ఉంటాయండి. మనమే తట్టుకోలేకపోతున్నాం ఈ ఎండాకాలం ఎండలకి. ఇదిగోండి మేత. ఈ మేత మా చిరు రోజాలకి తెస్తాం కదండి గంట్లు. ఆ గంట్లు వేసినప్పుడు ఇక్కడ వీటికి కూడా కొద్ది కొద్దిగా వేస్తున్నాము. అవి తింటాయో మాంతాయో మనకు తెలియదు, కానీ మనం ఏదో కొంత ఆహారం అందించామనుకోండి ఈ వేసవకాలం ఎండలకి ఆ పిట్టలకి కూడా ఎంతో కొంత మనం ఆహారాన్ని అందుబాటులో ఉంచినట్టు అవుతుంది కదా. అందుకని కొద్దిగా ఒక గుప్పిడి గింజలండి, అవి పెద్ద ఖరీదు కూడా ఉండవు. ఈ ఫస్ట్ ఫ్లోర్లో కూడా వరి దుబ్బులు, అలాగే ఈ చిన్న చిన్ని గిన్నెల్లో ధాన్యం ఇవన్నీ కూడా వేసి పెడతామండి. ఇదిగోండి గ్రీన్ కలర్ గూడు చెప్పాను కదా, రెడ్ దాంతోపాటు ఇది కొన్నాము, ఇక్కడ తగిలిచ్చామండి. ఇక్కడ కూడా గడ్డి అది తీసేయాలి, లోపల పెట్టింది. ఇదిగోండి ఇలాగ ఆ రేకు గూళ్ళకి బదులుగా ఇప్పుడు మట్టి గూళ్ళు వేలాడదీసాము. మరి ఇవి ఈ పెట్టెల్ని ఎంతవరకు ఆకర్షిస్తాయో, ఈ గూడు వాటికి ఎంతవరకు ఉపయోగపడుతుందో ఇదొక ప్రయత్నం అండి. ఏముంది, ఒక్కొక్క గూడు 60 రూపాయలు అయ్యింది, పెద్ద శ్రమ కూడా పడలేదు. ఆ పెట్టెలకి చక్కగా ఉపయోగపడి అవి గూళ్ళు పెట్టుకుని ఆ గూట్లో గుడ్లు పెట్టుకున్నాయనుకోండి, సంతోషమే కదండి మనకి. ఈ పిల్లుల ఇబ్బంది నుంచి వాటిని కూడా తప్పించినట్టే ఉంటుంది అన్నట్టుగా ఆ పిల్లులకి అందకుండా, అలాగే వర్షాలు కూడా వచ్చినప్పుడు ఆ గూళ్ళు తడిసిపోవడం, ఆ బుజ్జి బుజ్జి పిల్లలు తడిసిపోవడం, ఇవన్నీ ఆ ఇబ్బందులు ఏమీ లేకుండా ఉండేలాగా, అటు వాన నుంచి కాపాడుకునేలాగా, ఇటు పిల్లి నుంచి కాపాడుకునేలాగా మా ఇంట్లో ఇలాగ చిట్టి చిట్టి గూళ్ళు సెట్ చేసామండి. చుట్టూ పచ్చని మొక్కలు చాలా ఉన్నాయి. వాటికి చిన్న చిన్ని పళ్ళు, అంటే మనం తినే పళ్ళు మనం తింటాము, అవి కాకుండా వేరే వేరే రకరకాల పళ్ళు వస్తుంటాయి కదండి. ఆ పళ్ళు అవి తింటూ ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంటాయండి రకరకాల సైజుల్లో పెట్టలు. మా తాపత్రయం కొద్దీ ఏవో ఇలా గూళ్ళు పెట్టామండి.
గ్రౌండ్ ఫ్లోర్లో రెండు వైపులానండి, అటు ఆహారం వాటికి అందేలాగా, అలాగే వర్షం వచ్చినా తడవకుండా ఉండేలాగా ఈ గూళ్ళు రెండు సెట్ చేసామండి. చూశారు కదా, త్వరలోనే ఆ గూళ్ళల్లో పక్షులు చక్కగా ఆవాసం ఏర్పరచుకొని వాటి సంతానాన్ని వృద్ధి చేసుకోవాలని కోరుకుందామండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.